మేమే నిధులు తెస్తామని చెప్పి, కానీ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇలా మా మీద నమ్మకం ఉంచి 17 సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా 8/8 సీట్లు గెలుచుకొని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. ఈ ఆధిపత్యానికి కారణం, మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలిచ్చిన స్ఫూర్తి, ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం, 295, 296, 300 పైచిలుకు సీట్లతో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలనేటువంటి భావన ఏదైతే వ్యక్తం చేసిందో తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం, బాధ్యత నరేంద్ర మోడీ గారికి స్పష్టంగా తెలుసు. ఒక 5 సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత ఇబ్బందులు గురైనప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం, ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళకు మధ్య గ్యాప్ తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ గారు ఇవాళ బిలో పావర్టీ లైన్ పాపులేషన్ని తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ గారు రాబోయే కాలంలో యువతకి ఉద్యోగ కల్పన, దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన, ఇవాళ Make in India, Made in India మరింత స్ట్రెంథన్ చేయడం, ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ బావుటాను ఎగిరేయడం, అంతేకాకుండా దేశంలో ప్రశాంతత, ఎక్కడ బాంబుల మోతలు లేని, టెర్రరిస్ట్ దాడులు లేని, ఎక్కడ కూడా హింసకు తావులేనటువంటి ఒక ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి ఇలా ఏ ఆశీర్వాదం ఇచ్చిందో, ప్రగతికి ఏ ఆశీర్వాదం ఇచ్చిందో తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి, అనుభవం ఉన్న మోడీకి, కమిట్మెంట్ ఉన్న మోడీకి రాబోయే కాలంలో తప్పకుండా అన్నింటినీ మొదలు పెట్టుకొని ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ మల్కాగిరిలో నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా 24 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు ఈ స్థాయిలో ఎదిగిన బిడ్డను కాబట్టి నాలాంటి వాడికి మల్కాజిగిరి అయినా, ఆదిలాబాద్ అయినా, నల్లగొండ అయినా, కరీంనగర్ అయినా, మహబూబ్నగర్ అయినా అందరి బిడ్డగా పెరిగిన దాన్ని కాబట్టి, పొత్తుల సత్తిగా ఎదిగిన బిడ్డని కాబట్టి 34 సంవత్సరాలుగా మల్కాజిగిరిలో, అది అల్వాల్లో కావచ్చు, శామీర్పేటలో కావచ్చు, అలియాబాద్లో కావచ్చు, యాంజాల్లో కావచ్చు, గూడూరులో కావచ్చు, నేను ఇక్కడే మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డగా రెండు మాటలు హామీ ఇస్తా ఉన్నా. ఒకటి, నా మీద ఇంత విశ్వాసం వచ్చి ఇక్కడ ఎంత డబ్బులు పంచినా, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా, అనేక రకాల వైషమ్యాలకు తెరలేపినప్పటికీ, సంకుచిత ఆలోచనలకు చేసినప్పటికీ కూడా మల్కాజిగిరి ప్రజానికం అంతా కూడా మొదటి నుంచి కౌంటింగ్ మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా ఇప్పటికే మేము చూస్తా ఉన్నాం. 3 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపిస్తున్నటువంటి మల్కాజిగిరి ప్రజానికానికి వాళ్ళకు దండం పెడుతూ, వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా మల్కాజిగిరిలో ఏ సమస్యలైతే నేను ప్రస్తావించి, అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, అండర్ పాస్ల సమస్య కావచ్చు, ఇలా చెరువులో దుర్గంధపూరితంగా మారినటువంటి సమస్య కావచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు, IT corridor కావచ్చు, ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ అన్నిటి విషయంలో పేదలకు ఇల్లు కట్టించే విషయం కావచ్చు, ఏ హామీలు అయితే ఇచ్చారు గతంలో నేను రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి, ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా హత్తుకుంటారు, ఎట్లా వాళ్ళు నెత్తి మీద ఎత్తుకుంటారో నాకు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం మొదటి మాట. రెండోది, నోట్లు నాలుక లేకుండా రెండవ మాట. మూడోది, మీకు మచ్చ లేకుండా శభాష్ మా బిడ్డ అనే పద్ధతిలో నా పనివిధానం ఉంటుందని చెప్పి ఈ సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతా అని చెప్పి మనం చేస్తూ పేరు పేరున మీ అందరూ నమస్కరించి సెలవు తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా మా కార్యకర్త తెలంగాణ రాష్ట్రంలో ఊహించని పద్ధతులలో అధికార పార్టీ అహంకారంతో అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ, డబ్బుల పంపకం యథేచ్ఛగా చేసినప్పటికీ, ఇవాళ 6 నెలలు తిరగకముందే ప్రజల విశ్వాసం కోల్పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో 8 సీట్లు గెలుచుకోవడమే కాకుండా మిగతా స్థానాలలో కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఇవాళ ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు అనేటువంటి సంకేతం ఇచ్చినటువంటి యావత్ తెలంగాణ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా మా పని విధానం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. మాకు రెండు కర్తవ్యాలు ఉన్నాయి. ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపడుతున్నటువంటి శుభ సందర్భంలో కేంద్ర ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను రాబట్టడంలో ఈ రాష్ట్ర